నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు తనదైన శైలిలో కోటి సంతకాల సేకరణను చేస్తున్నారు. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణను కార్యకర్తలను కలుపుకుని ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ఎండగడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాలను సేకరిస్తున్నారు. నూజివీడు పట్టణంలోని మొగల్ చెరువు తుమ్ముల వారి వీధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ప్రారంభమైంది నూజివీడు డెవలప్మెంట్. నూజివీడు డెవలప్మెంట్ అనేది అప్పుడే ప్రారంభమైంది. ఇవాళ పెద్ద రోడ్లు వేశారంటే హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడికి ఆయన కూర్చొని ప్లాన్ చేయించి ఈ విధంగా చేయాలి. నూజివీడు నుంచి ఏంటంటే హనుమాన్ జంక్షన్ నూజివీడికి ఏమో ట్రాఫిక్ ఎక్కువ ఉంది, హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడకి ఏమో ట్రాఫిక్ లేదు. కాబట్టి ఏంటంటే నూజివీడిని ముందు చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో పెద్ద రోడ్లు వేయించి పెద్ద చెరువు మీద ఏమో పెద్ద కల్వర్టు ఇవన్నీ కూడా శాంక్షన్ చేసి మహానుభావుడు ఆయన చనిపోవడం జరిగింది. ఇవాళ అదేదో తేలిక అనుకుంటున్నారు, తేలికేం కాదు, చాలా కష్టం. ఇవాళ ఏంటంటే మీరు చూడండి, కనీసం మనం కట్టినటువంటి బిల్డింగ్లు కూడా ఇవాళ ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో ఇవాళ గవర్నమెంట్ వారు ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎంఆర్పురం కాలనీలో బ్రహ్మాండమైనటువంటి ఒక హాస్పిటల్ కట్టి 5,000 పాపులేషన్ ఉందని హాస్పిటల్ కట్టి అక్కడ పెడితే సంవత్సరం పైన అయిపోయింది, అది బిల్డింగ్ కంప్లీట్ అయ్యింది. నేనే ఓపెన్ చేసేవాడిని, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల నేను చేయలేకపోయా. చేస్తే దాని అద్దాలన్నీ పగలగొట్టి లోపల దూరటం, చెట్లన్నీ దాని ముందు నుంచోటం, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇటువంటి పరిస్థితి కార్యక్రమం ఇప్పుడు పెడతాం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. దీని ఉద్దేశం ఏంటంటే మన వాళ్ళు అందరూ మాట్లాడారు మెడికల్ కాలేజీల గురించి. మెడికల్ కాలేజీ గురించి మీకు కూడా చెప్పవలసింది ఉంది, కానీ మన వాళ్ళు అందరూ చాలామంది మాట్లాడేశారు. ఆయన చెప్పింది ఏంటంటే, నేను వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలు ఖర్చు చేసి మెడికల్ కాలేజీల్ని సుమారు 16-17 కాలేజీల్ని మరి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకని మీలో ఉన్నటువంటి చిన్నపిల్లలు, ఇక్కడ ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా? చిన్నపిల్లలు ఉన్నారండి, ట్యూషన్లో ఉంటారు. ఇప్పుడు ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళినా చిన్నపిల్లల్ని నువ్వు ఏం కావాలి, నువ్వు ఏమవుతారు అని చెప్పేసి అడుగుతాను. ఏమిటి ఇవాళ వాళ్ళు ఉంటారు చిన్నపిల్లలే, ఇంటర్మీడియట్ లెవెల్లోకి వస్తే కానీ వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక మార్గంలోకి వెళ్ళాలని తెలియదు.
కానీ ఏంటంటే అటువంటి చిన్నపిల్లలు కూడా ఇవాళ మేమేంటంటే ఎంబీబీఎస్ చదువుతామని కొంతమంది, అదేవిధంగా ఇంజనీరింగ్ చదువుతామని కొంతమంది, ఈ విధంగా ఏంటంటే చెప్పుకుంటూ వస్తున్నారు. ఎక్కువ మంది చూపు ఏంటంటే ఎంబీబీఎస్ మీద కూడా ఉన్నది. వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరంలో, ఏమా మీరు బయటకు వచ్చారంటే, తెలుగుదేశానికి వ్యతిరేకం చేశారంటే మీకు ఒక్క పథకం కూడా రాదు అంటుంటాడు. ఏంటి వచ్చేది? ఎక్కడి నుంచి వచ్చేస్తున్నావు? ఏ ఇవ్వకపోతే మేము ఊరుకుంటావా? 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 జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ ఏమైనాయి? నెలకో పథకం ఇచ్చారు, ఏమైనాయి? దాంట్లో ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు? దాంట్లో ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు? ఏ మీకు రావా? రావని మిమ్మల్ని జగ్గ కొడుతున్నారా? ఏంటి చేసేది వీళ్ళు? ఏం భయపడబాకండి, మీరేం భయపడవలసినటువంటి అవసరం ఏం కాదు. నేను అన్ని గ్రామాల్లో కూడా నేను చూస్తున్నాను. ఎందుకు కోరుకుంటున్నారు? నిన్న కాక మొన్న, నిన్న మరి ఆయన ఈ మన కృష్ణా జిల్లా పెడలకు వస్తే వేలాది మంది ప్రజలు వచ్చి జేజేలు పలుకుతున్నారంటే ఏమిటి ఏమిటి ఎందుకు పలుకుతున్నారు? ఏ నాయకుడైనా ఇందులో వచ్చిన వాళ్ళు ఎవరికైనా వస్తారా జనం? ఎవరికైనా వస్తారా? ఎవరికైనా వస్తారా? ఎందుకు చెప్తున్నావు?